సూపర్ సిక్స్ హిట్టా కాదా అనేది పక్కన పెడితే తాజాగా తీసుకొచ్చిన స్త్రీ శక్తి అయితే హిట్టే అంటున్నారు మహిళలు. ఎందుకంటే ఆర్టీసీ ఇచ్చిన లెక్కల ప్రకారం మొదటి ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల మంది ఉచిత ప్రయాణాలు చేశారు. అంటే పన్నెండు లక్షల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. అంటే ఒక రకంగా అంతమంది ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు, ఉచిత బస్సు సౌకర్యాన్ని, అంటే సక్సెస్ అయిపోయినట్టే. ఇంకా అందులో మళ్ళీ కొత్తగా కోణాలు వెతకాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇందులో మళ్ళీ లోపాలు ఏంటి, ఎందుకు పూర్తిగా హిట్ కాదు కాలేకపోయింది అనేది ప్రజల నుంచి వచ్చి వస్తున్న ఫీడ్బ్యాక్ను కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఎక్కువ శాతం మహిళల ప్రయాణాలు అంటే ఏముంటాయి ఎక్కువగా? తల్లులు కూతుర్ల దగ్గరికి వెళ్ళడం, బిడ్డల దగ్గరికి వెళ్ళడం, లేదంటే బిడ్డల అత్తారింటి దగ్గర ఉన్న వాళ్ళు అమ్మల దగ్గరికి రావడం, ఎక్కువ ఇవే ఉంటాయి. అయితే రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఇచ్చారు. కాకపోతే ఐదు సర్వీసులకు మాత్రమే, దాదాపుగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు రకాల బస్సు సర్వీసులు ఉన్నాయి. ఈ పదహారు రకాల బస్సు సర్వీసుల్లో కేవలం ఐదు రకాల బస్సు సర్వీసులకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. అంటే ఎక్కువ శాతం రాష్ట్రమంతా తిరిగే బస్సు సర్వీసులు ఏవైతే ఉన్నాయో వాటికి ఇవ్వలే. ఈ ఐదు బస్సు సర్వీసులు కూడా కేవలం జిల్లా పరిధిలో మాత్రమే తిరిగే బస్సు సర్వీసులు. అంటే ఒకవేళ ఇక్కడి నుంచి ఒక వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళాలి అంటే నేరుగా డైరెక్ట్గా ఒకే బస్సులో వెళ్ళడం అనేది సాధ్యం కాదు. వీళ్ళు ఖచ్చితంగా ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్ళి, ఆ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్ళి, ఇలాగ రెండు మూడు బస్సులు మారితే కానీ విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళలేరు. అలాగే విశాఖపట్నం తిరుపతి వెళ్ళాలన్నా, కడప నుంచి వైజాగ్ వెళ్ళాలన్నా, ఏ ఊరు నుంచి ఏ ఊరు వెళ్ళాలన్నా, అంటే దూర ప్రయాణం. జిల్లా వరకు ప్రయాణం చేయాలంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం అంతే, రాష్ట్రం అంతా తిరగాలి అంటే ఒక బస్సులోనో రెండు బస్సుల్లో అయితే మాత్రం సాధ్యం కావట్లేదు. ఇప్పుడు ఎక్కువగా ఉచిత బస్సులో ప్రయాణించేందుకు అవకాశం కల్పించిన ఎక్స్ప్రెస్ బస్సులు కన్నా వారి ఇంటికి వెళ్ళడానికి నూటికి డెబ్బై శాతం మహిళలు ఖచ్చితంగా సరిపోతాయా అంటున్నారు. కానీ పక్క జిల్లాల దాకా ఎక్స్ప్రెస్ బస్సులు నడుస్తాయి కాబట్టి ఆ కొరత అయితే లేదు. మిగిలిన ముప్పై శాతం మంది మాత్రం వాళ్ళ అంటే వాళ్ళ పిల్లల ఇల్లు లేదంటే వాళ్ళ అమ్మల ఇల్లు, తల్లిదండ్రుల ఇల్లు చాలా దూరంగా ఉంటాయి. దాంతో వాళ్ళు ఖచ్చితంగా రెండు మూడు బస్సులు మారితే కానీ వాళ్ళ ఇంటికి చేరుకోలేరు. దాంతో ఇక్కడే సమయం అలాగే శ్రమ, అంటే డబ్బులు అనేవి ఎలాగే కలిసి వస్తున్నాయి, అది పక్కన పెడితే వాళ్ళ సమయం వృధా అవుతుంది, శ్రమ వృధా వృధా అవుతుంది, డబ్బుల కంటే అవే ఎక్కువగా ఇబ్బంది అవుతుంది అనేది ప్రధానంగా తెలుగునాట అందరికీ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి కలియుగ దైవుడు తమకు ఏది ఏ మంచి జరిగినా కూడా అక్కడికే వెళ్తుంటారు చాలామంది. మహిళలు కూడా ఎక్కువగా వెళ్తుంటారు. తిరుపతి వెళ్ళే వాళ్ళు, తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కీలకమైన అంశం, డైరెక్ట్గా బస్సులో వెళ్ళాలంటే ఫ్రీ కదా అని వెళ్ళలేని పరిస్థితి. మళ్ళీ ఇంకొకటి, తిరుమల తిరుపతి వెళ్ళిన తర్వాత తిరుపతి నుంచి తిరుమల వెళ్ళాలన్నా ఆ బస్సులకి ఉచిత ప్రయాణం లేదు, ముందే చెప్పేశారు.
అక్కడ కూడా డబ్బులు పెట్టి వెళ్ళాల్సిందే. అలాంటప్పుడు ఇక అది ఇబ్బందే కదా అనేది ఒక పాయింట్ అయితే రేజ్ చేస్తున్నారు. మొత్తం అంటే బస్సులకి ఉచిత ప్రయాణం అన్నప్పుడు ఇంకా అన్ని బస్సులకి ఫ్రీ పెట్టినప్పుడు అన్ని బస్సులకి పెడితే అయిపోద్ది కదా రాష్ట్రం అంతా. పోనీ ఏసీ బస్సులు మినహాయిస్తే ఇప్పుడు సూపర్ లగ్జరీలు ఉన్నాయి, ఎక్కువ దూరం ప్రయాణం చేసేవి అవే. పోనీ ఏసీ బస్సులు పక్కన పెడదాం. అలాగే ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులు కూడా తీసుకొచ్చారు, అందులో కూడా నాన్ ఏసీ బస్సులు ఉన్నాయి. వాటి వరకు ఛాన్స్ ఇచ్చినా బాగుంటుంది అనేది ప్రధానంగా ఆడవాళ్ళంటే ఎక్కువగా వెళ్తే తమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు పిల్లలు, లేదంటే తల్లిదండ్రులు పిల్లల దగ్గరికి వెళ్తారు. అంటే అత్త వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మాయిని చూడడానికో లేదంటే అమ్మని చూడాలనిపిస్తే ఇక్కడ రావడం, లేదు ఇంకొక ఆప్షన్ పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి సౌకర్యం లేదు అనేది. ఇప్పుడు మామూలుగా జిల్లా వ్యాప్తంగా సరదాగా తిరగడానికి ఎన్ని రోజులు తిరుగుతారు? ఓకే, ఉద్యోగస్తులకి వీళ్ళకి ఉపయోగం అని అనుకుందాం, కానీ ఎక్కువ మహిళలకి ఉపయోగపడేది. అందులోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టణాల్లో ఎక్కువగా మహిళలు ఉద్యోగాలు చేస్తారు, కానీ పల్లెటూరులో అయితే ఉద్యోగాలు చేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగానే ఉంటుంది. వాళ్ళు ఎలాగ అమ్మల ఊర్లకో నాన్నల ఊర్లకో అమ్మమ్మల దగ్గరికి వెళ్ళడం తప్ప వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళ సంఖ్య తక్కువే ఉంటుంది. సో ఇటువంటి లేదంటే పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. సో ఇటువంటి నేపథ్యంలో అక్కడే ఈ వెసులుబాటు లేకపోవడం అనేది ఇబ్బంది అవుతుంది. అయినా సరే మొదటి రోజు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు లక్షల మంది ప్రయాణం చేశారు. ఇంకా చాలా మంది బయటికి రాలేదు. కనుక వస్తే ఆ పన్నెండు లక్షలు అనేది ఖచ్చితంగా మారుతుంది. ఆ సంఖ్య అనేది పెరిగే అవకాశమే కానీ తగ్గే అవకాశం లేదు. అలా పెరిగినా కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా ఆర్టీసీ సిద్ధం అవుతుంది. అయితే ఈ ఒక్క నిర్ణయం, ఈ కొత్త వెసులుబాటు ఏమన్నా ఇస్తారా అనేది అయితే మహిళల నుంచి వినిపిస్తుందట. మరి ప్రభుత్వం ఏమన్నా మార్పులు చేస్తుందేమో చూద్దాం.